Garden Subhalaya Kurandi.
Garden శుభాలయకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఒక చక్కటి టేస్ట్ కలిగిన మామిడి అల్లం చట్నీ గురించి తెలుసుకుందాం. మామిడి అల్లం చాలా గట్టి మొక్క, ఏ చీడపీడలు రావు. ఈ మామిడి అల్లం మామిడి వాసనతో అల్లం టేస్ట్తో చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక నాలుగైదు దుంపలు పెట్టుకుంటే ఒక కుటుంబానికి సరిపడా అల్లం వస్తుంది. ఇది తయారు చేసే పద్ధతిని మా ఆవిడ తెలియజేస్తుంది.
పావు కేజీ మామిడల్లం తీసుకొని శుభ్రంగా కడుక్కొని చిన్నగా ముక్కలు చేసుకొని వేరుశనగ నూనెలో కానీ పప్పు నూనెలో కానీ దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నూట యాభై గ్రాములు చింతపండు తీసుకొని ఉడకబెట్టి దీన్ని కూడా పక్కన ఉంచుకోవాలి. కొంచెం వేడి నీళ్ళు కూడా కొంచెం నీళ్ళు కాసి పక్కన పెట్టుకోవాలి. చింతపండు గుజ్జు తీసుకొని ఉంచుకోవాలి. రెండు వెల్లుల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టి రెండు భాగాలు చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ఈ అల్లం ముక్కలు, చింతపండు, వెల్లుల్లి ఒక భాగం వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మధ్యలో కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటూ మెత్తగా అయ్యేట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు దోరగా వేయించుకొని పొడి చేసుకొని ఉంచుకోవాలి. ఈ మెత్తగా అయిన అల్లం పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీనిలోకి సరిపడినంత ఉప్పు, ఆవాలు, మెంతి మెంతిపిండి పొడి, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ రుచికి సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. అవసరం అనుకుంటే ఇంకా కారం వేసుకొని కలుపుకోండి. దీనికి వంద గ్రాముల బెల్లం తీసుకొని, కావాలనుకుంటే మీరు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. దీన్ని కరగబెట్టాలి. తీగ పాకం వచ్చేదాకా కరిగి కరిగించి ఈ పచ్చడిలోకి వడకట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకొని అవసరమైతే ఉప్పు, కారం యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాము. స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి మిగతా సగభాగం మిక్సీ పట్టిన మిగతా సగభాగం వేసి బాగా వేయించుకోవాలి. వెల్లుల్లి మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. చివరిలో కరివేపాకు వేయాలి. ఇప్పుడు స్టవ్ కట్టేస్తే కరివేపాకు ఆ వేడికి బాగా వేగిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు మిశ్రమాన్ని పచ్చడిలో పోసేయాలి. ఇప్పుడు తాలింపు బాగా కలిసేట్టుగా పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఈ చట్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సుమారు ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇడ్లీల్లోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది. అన్నంలో ఈ చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you.